Balakrishna గారిది అఖండ త్రీ సినిమా రిలీజ్ అయింది. ఇంకా సినిమా సక్సెస్ మీట్లో పాల్గొన్నారు. ఆ సినిమా ఇక ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఆల్మోస్ట్ ఆ సినిమా కూడా ఇక కంప్లీట్ అంతా అయిపోయింది. సినిమా గురించి nbk త్రిబుల్ వన్ అనే సినిమా షూటింగ్లో balayya బాబు గారు ఇక బిజీగా ఉండబోతున్నారు. గోపీచంద్ మలినేని వీళ్ళ కాంబినేషన్లో వస్తున్న ఈ హిస్టారికల్ మూవీ పైన కూడా అభిమానులకి భారీ అంచనాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఎప్పటి నుంచో అభిమానుల్లో ఇంకొక కోరిక కూడా ఉంది. అదేంటంటే Aditya 369 మూవీకి సీక్వెల్గా Aditya 369 అనే మూవీ రాబోతుందా లేదా అనేది. ఎందుకంటే ఎందుకంటే ఒకప్పుడు balakrishna గారు కూడా ఈ సినిమాకి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు, ఈ సినిమా త్వరలో షూటింగ్ చేస్తాం రాబోతుందని. అయితే ఇప్పుడు ఆ సినిమా గురించి ఒక క్లారిటీ అయితే ఇంకా పూర్తిగా రాలేదు. కానీ ఆ సినిమా వస్తుందా లేదా ఏంటనేది ఆ దానిపై మనం కొంచెం మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎప్పటిలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం అప్డేట్లోకి కనుక వెళ్తే Aditya 369 ఈ మూవీ వచ్చేసి నిజంగా ఒక చరిత్ర. అప్పట్లో balakrishna గారి డ్యూయల్ రోల్లో నటించిన సినిమాల్లో Aditya 369 మంచి హిట్ టాక్ సొంతం చేసుకున్న సినిమాల్లో ఈ సినిమా కూడా ఒకటి. ఫ్యూచర్ని పాస్ట్ని చాలా ఎక్స్ట్రాడినరీగా చూపించారు ఈ సినిమాలో. ఒక కాలేజీ యువకుడు ఒక సైన్స్ ల్యాబ్లో ఒక ఈ స్పే కాలంలో ప్రయాణించే మిషన్లోకి వెళ్ళి ఎలా శ్రీకృష్ణదేవరాయల కాలంలోకి వెళ్ళొచ్చారు, తరువాత మళ్ళీ ఫ్యూచర్లోకి ఎలా వెళ్ళొచ్చారు, అప్పట్లోనే ఈ సినిమాని చాలా బాగా చూపించారు డైరెక్టర్ గారు. balakrishna గారికి కూడా ఈ సినిమా అప్పట్లో మంచి సక్సెస్ అయితే ఇచ్చింది. ఈ సినిమాలో సాంగ్స్ కానీ, సినిమా కానీ, స్టోరీ కానీ, కామెడీ సన్నివేశాలు కానీ అన్నీ చాలా బాగుంటాయి అసలు. అయితే ఈ సినిమాకి సీక్వెల్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పి balayya బాబు గారి అభిమానుల్లో ఎప్పటి నుంచో ఒక ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. balakrishna గారి కుమారుడు మోక్షజ్ఞతో కలిసి ఈ సినిమా తీయబోతున్నట్టుగా అప్పట్లో ఒక టాక్ అయితే వచ్చింది, Aditya 369 ఆ సినిమాకి సీక్వెల్గా ఈ సినిమా తీస్తున్నారని. దానికి సంబంధించి స్క్రిప్ట్ వర్క్ కూడా రెడీ అయింది, కొంచెం అలా అలా జరుగుతుంది అనేది అప్పుడు టాక్ వచ్చింది. కానీ తర్వాత మళ్ళీ ఆ సినిమా గురించి ఎక్కడ మనకి స్టోరీ కానీ సినిమా స్టార్ట్ చేసినట్టు కానీ ఎక్కడ మనకైతే వినిపించలేదు. అయితే ఇప్పుడు అభిమానుల్లో ఒక చర్చ అయితే నడుస్తుంది, అసలు సినిమా ఎప్పుడు వస్తుంది, వస్తుందా రాదా, వస్తే స్టోరీ ఏంటి, ఇలా రకరకాలుగా అయితే మాత్రం చర్చలు అయితే జరుగుతున్నాయి అభిమానుల్లో. మేబీ ఈ సినిమా కనుక రావాలి అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు balayya బాబు గారి సినిమాల్లో ఇప్పుడు గోపీచంద్ మలినేని గారితో ఒక సినిమా చేస్తున్నారు, నెక్స్ట్ వంశీ గారితో అంటున్నారు. ఆ తర్వాత మరి అఖండ త్రీ ఏమైనా ఉంటుందో లేదో మనకైతే క్లారిటీ లేదు. కానీ మనకి అదే అఖండ నెక్స్ట్ ఆ తర్వాత ఎందుకంటే మనకి అఖండ టూలో క్లైమాక్స్లో చూపించారు మనకి జై అఖండ అని. ఒకవేళ ఆ సినిమా షూటింగ్ ఏమన్నా స్టార్ట్ చేస్తారా అనేది ఒక క్లారిటీ అయితే రాలేదు. కానీ మేబీ ఇప్పుడు ఈ Aditya triple nine cinema రావాలంటే మాత్రం చాలా టైం పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. మేబీ లేదంటే ఈ రెండు సినిమాల తర్వాత ఏమన్నా చేస్తారా అనేది ఒక క్లారిటీ అయితే రాలేదు. ఎక్కడి నుంచి కూడా అనౌన్స్మెంట్ కూడా రాలేదు. కానీ ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏంటి, ఎప్పుడు వస్తుంది అనేది అభిమానులకు ఒక ఇంట్రెస్టింగ్ అయితే ఉంది, balayya బాబు గారి అభిమానులకి. అప్పట్లోనే Aditya three six nine cinema చాలా టెక్నికల్గా, చాలా విఎఫ్ఎక్స్ పరంగా కూడా బాగా తీశారు. అయితే ఇప్పుడున్న టెక్నికల్గా, ఇప్పుడున్న విఎఫ్ఎక్స్కి, ఇప్పుడున్న టెక్నాలజీకి సినిమాని నెక్స్ట్ లెవెల్ అయితే చూపించవచ్చు. మేబీ అలా కూడా ప్లాన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అన్నమాట. మేబీ దాని గురించి కూడా చర్చలు జరుగుతూ ఉండొచ్చు, విఎఫ్ఎక్స్ పరంగా కూడా, స్టోరీ పరంగా కూడా. కానీ ఇప్పుడు కనుక నిజంగా Aditya త్రిబుల్ నైన్ అనే మూవీ కనుక వస్తే ఇప్పుడున్న టెక్నాలజీకి సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందనేది మాత్రం పక్కాగా మనం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. చూద్దాం ఈ సినిమాకి సంబంధించి వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా అప్డేట్ వస్తే ఈ సినిమా నిజంగా వస్తుందా రాదా, లేదంటే కనుక ఇది మాటల్లోనే నిలబడిపోతుందా, ఇక తెర మీదకి ఎక్కే అవకాశం ఉందా లేదా అనేది ఒక క్లారిటీ అయితే మనకు అప్పుడు వస్తుంది. ఇప్పుడు balakrishna గారి కుమారుడు కూడా మోక్షజ్ఞ గారిని స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేయాలని చూస్తున్నారు. కానీ అది ఇంకా అప్పటికప్పటికి వెనక్కి అయితే వెళ్తుంది. ఎప్పటికప్పుడు అప్పుడు ఇప్పుడు అంటారు. అంతకుముందు కూడా ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు సినిమా వస్తుందని, అది కూడా మళ్ళీ ఆగిపోయింది. ఒక క్లారిటీ అయితే మాత్రం రాలేదు సినిమా ఎప్పుడు వస్తుంది ఏంటనేది. మేబీ ఇంకేదన్నా ఈ సినిమా కంప్లీట్ అయితే ఏమైనా వచ్చే అవకాశం ఉందేమో చూద్దాం. ఈ సినిమా గురించి మరి ఏదైనా అప్డేట్ మనకు త్వరలో ఏదైనా వస్తుందో ఎదురు చూద్దాం. వస్తే కనుక మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి అయితే balayya బాబు గారు మాత్రం ఇప్పుడు ఎన్బీకే త్రిబుల్ వన్ అనే మూవీలో బిజీగా ఉన్నారు. ఇక ఆయన ఈ సినిమా పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వంశీ గారితో చేస్తారనేది ఒక సమాచారం అయితే ఉంది. అది ఎంతవరకు ఏంటనేది ఈ సినిమా షూటింగ్ జరిగేటప్పుడు లేదంటే రిలీజ్ దగ్గరగా వచ్చినప్పుడు అప్పుడైతే మనకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట ఏంటి అనేది. చూద్దాం. మరి ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం ఈ సినిమా గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.